రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఈ వీడియోలో మీకు ఇప్పటికీ ఎక్కువ శాతం బ్లాక్ త్రిప్స్ అనేవి మళ్ళీ ఎఫెక్టివ్గా డ్యామేజ్ అయితే చేస్తున్నాయి మిరప పంటలను. ఇదివరకు మీకు ఒక వీడియోలో మీకు తక్కువ ఖర్చులో బెస్ట్ కాంబినేషన్ మందులు ఇదివరకు వీడియోలో తెలియజేయడం అయితే జరిగింది. ఈ వీడియోలో వచ్చేసి పర్టికులర్గా ఒక 3 రకాల బెస్ట్ కాంబినేషన్స్ అయితే చెప్తాను. ఈ 3 రకాల కాంబినేషన్స్ కనుక మీ మిరప పంటలు ఇప్పుడు స్ప్రే చేసుకుంటే కనుక మిరపలో వచ్చే బ్లాక్ త్రిప్స్, నల్లి అన్నీ కూడా కంట్రోల్ అయ్యి ఎక్సలెంట్ పూత కాపు వచ్చి ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి బెస్ట్ కాంబినేషన్స్ ఈ మూడు అయితే చెప్పుకోవచ్చు. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ 3 కాంబినేషన్లు కనుక మీరు వెంటనే స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీ మిరప పంటలో ఎంత హెవీగా డ్యామేజ్ అయిన బ్లాక్ త్రిప్స్, నల్లి అయినా సరే మళ్ళీ ఆటోమేటిక్గా మొక్క తిరిగి వచ్చి మంచి పూత కాపు ఎక్సలెంట్గా రావడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా ఈ 3 రకాల కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఈ కాంబినేషన్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా రైతులు, చాలామంది రైతులు ఇప్పుడు వేలకు వేలు పెట్టి, చాలామంది రైతులు వేలకు వేలు పెట్టి వేరే వేరే మందులు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తూ ఉన్నారు. అయినా కూడా రిజల్ట్స్ లేవని చెప్పి చాలామంది రైతులు కూడా చెప్తా ఉన్నారు. పదే పదే ఎక్కువ శాతం ఒకే మందుని ఎక్కువ శాతం వాడకండి. ఖచ్చితంగా మార్చుకుంటూ మార్చుకుంటూ స్ప్రే చేసుకుంటూ పోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఇదివరకు వీడియోలో మీకు తక్కువ ఖర్చులోనే 1000-1200 రూపాయల ఖర్చులోనే బెస్ట్ రిజల్ట్ వచ్చే బెస్ట్ కాంబినేషన్స్ ఒక 6 రకాల కాంబినేషన్స్ అయితే చెప్పాను నేను. ఆ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి, పూర్తి విషయం అనేది అర్థమవుతుంది. అది విధంగా అంత ఎక్సలెంట్ కాంబినేషన్ చెప్పినా కూడా చాలామంది రైతులు ఇంకా హెవీ కాస్ట్లు పెట్టి ఎకరానికి 2000, 3000, 4000 వెచ్చించి కూడా ఎకరానికి కాంబినేషన్లో తెచ్చి స్ప్రేయింగ్ అయితే చేస్తున్నారు. ఇప్పుడున్న సమయంలో అంత హెవీగా కాస్ట్లు పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదండి. ఖచ్చితంగా ఒక స్ప్రే, మంచి స్ప్రే ఒక 1000-1200 ఒక స్ప్రే చేయండి. తర్వాత కావాలంటే మళ్ళీ ఒక 1500-1600 ఒక స్ప్రే చేయండి. ఈ విధంగా ఖర్చుని మెయింటైన్ చేసుకుంటూ, పెట్టుబడి మెయింటైన్ చేసుకుంటూ బెస్ట్ కాంబినేషన్ స్ప్రే చేసుకుంటూ పోండి. ప్రతిసారి కూడా వేలకు వేలు పెట్టి స్ప్రేయింగ్ అయితే చేసుకోవద్దు. దయచేసి రైతులకు ప్రతి ఒక్క వీడియోలో చెప్తానే ఉన్నాను నేను. ఎందుకోసమంటే ఆ విధంగా స్ప్రే చేసుకుంటూ పోతే మీకు పెట్టుబడి పెరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా రైతులు దృష్టిలో పెట్టుకోండి, ఖచ్చితంగా మెయింటైన్ చేసుకుంటూ పోండి. రైతు గుడ్డిగా ఏవి కూడా స్ప్రే చేసుకుంటూ పోవద్దండి. మనం చెప్పే మందులు 100% ఏమైనా సరే 100% రిజల్ట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. చాలామంది రైతులు అన్న మీరు బయోలు చెప్తున్నారు, అది ఇది అని చెప్పేసి అంటా ఉన్నారు. కాకుంటే మీరు అనుకున్నట్టు బయోలు అయితే అవి కాదు. నా పైన నమ్మకం ఉన్న రైతులు ఖచ్చితంగా స్ప్రేయింగ్ చేస్తున్నారు, రిజల్ట్స్ అనేది చూస్తూ ఉన్నారు. ఖచ్చితంగా చాలామంది రైతులు బయోలు అన్న అవి స్ప్రే చేస్తే అది ఇది అని చెప్పేసి ఏవో అపోహలు పెట్టుకుంటున్నారు. అలాంటి అపోహలు అయితే ఎవరు కూడా పెట్టుకోవద్దు. మీరు నా పైన పెట్టిన నమ్మకాన్ని కూడా నేను ఎప్పుడు ఒమ్ము చేయదలుచుకోలేదు. నా పరంగా మీకు ఎప్పుడు కూడా 1% నష్టం వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా డ్యామ్ షూర్గా ఉండదు. ఏదైనా సరే 100% రిజల్ట్ వచ్చి మీకు ఖచ్చితంగా అది ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు మాత్రమే మీకు నేను తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. అది కెమికల్గా అయినా సరే, బయట మందు అయినా సరే, ఏ మందులైనా సరే. అది చాలామంది రైతులు ప్రమోషన్ అయినా అనుకొని ఏదైనా అనుకుని నాకు సంబంధం లేదు. నేనేందంటే ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ వచ్చేది మాత్రమే నేను తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఇది నా మైండ్లో ఉండేది. ఖచ్చితంగా నా పరంగా నన్ను నమ్ముకున్న రైతులు, నా సబ్స్క్రైబర్స్కి నేను ఖచ్చితంగా మంచి రిజల్ట్ వచ్చే మందులే చెప్పాలని చెప్పి మాత్రమే చెప్తా ఉన్నాను. మనం చెప్పిన మందులు స్ప్రే చేసి రైతులు పక్క రైతులకు చెప్పి ఇంకా చాలామంది రైతులు స్ప్రేయింగ్ అయితే చేపిస్తూ ఉన్నారు. అంత ఎక్సలెంట్గా ఉంటాయి రిజల్ట్, దాంట్లో అసలు డౌటే లేదు. కాబట్టి ఈ విషయం వచ్చేసి ఖచ్చితంగా రైతులు గుర్తుపెట్టుకోండి. నేను చెప్పే మందులు 100% రిజల్ట్స్ అయితే ఉంటాయి, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. అయితే పర్టికులర్గా ఇప్పుడు మనకు మేజర్గా మిరప పంటలోన కొసలు అవి మాడిపోయి ఎక్కువ శాతం బ్లాక్ త్రిప్స్ నల్లి వల్ల కాపు సెట్ అవ్వట్లేదని చెప్పి అంటున్నారు, పూత అధికంగా రావట్లేదని చెప్పి అంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీకు ఈ వీడియోలో నేను బెస్ట్గా గ్రోత్ వచ్చి మంచి పూత వచ్చి ఒక మంచి కాప్ సెట్ చేసుకునే ఒక 3 రకాల కాంబినేషన్స్ బెస్ట్ కాంబినేషన్ చెప్తాను ఖచ్చితంగా ఈ వీడియోలో. ఈ కాంబినేషన్ కనుక ఈ 3 రకాల కాంబినేషన్స్లో మీ మిరప పంటలు స్ప్రే చేసుకుంటే అన్ని త్రిప్స్ మైట్స్ అన్ని కూడా కంట్రోల్ అయ్యి పురుగు కంట్రోల్ అయ్యి మంచిగా ఒక కాప్ సెట్ చేసుకోవడానికి ఈ 3 రకాల కాంబినేషన్స్ చాలా బెస్ట్గా ఉపయోగపడతాయి. కాబట్టి ఖచ్చితంగా రైతులు ఇప్పుడున్న పరిస్థితులు వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే 100% అయితే ఉంటాయన్నమాట. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్గా మనకు చూసుకుంటే కనుక మనకు ఒకటి ఫెరారీ గోల్డ్. ఈ మన మిరప పంటలో ఇది మేజర్గా చాలామంది రైతుల దగ్గర నేను స్ప్రే చేయించాను. దాని యొక్క ఫీడ్బ్యాక్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే వెళ్ళి చూడండి, పూర్తి విషయం మీద అర్థమవుతుంది. ఫెరారీ గోల్డ్ అనేది మేజర్గా ఎర్రనల్లి పైన సమర్థవంతంగా పనిచేస్తుంది. అదేవిధంగా మనకు త్రిప్స్ పైన పై ముడత కింది ముడత రెండు కూడా కంట్రోల్ అవుతాయి. ఎక్సలెంట్గా గ్రోత్ వస్తుంది. మంచి పూత తీసుకోవడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా Ferrari gold అని చెప్పుకోవచ్చు. చాలామంది రైతులు స్ప్రే చేశారు, వాటి యొక్క వీడియోలు ఫీడ్బ్యాక్స్ మన ఛానల్లో పెడతానే ఉన్నాను. ఏదైనా సరే నేను రిజల్ట్ లేనిదే ఖచ్చితంగా ఏ ఒక్క మందు కూడా చెప్పను, దయచేసి రైతులు ఇది గుర్తుంచుకోండి. ఈ ఫెరారీ గోల్డ్ అనేది చాలా ఎక్సలెంట్గా పనిచేసే మందు కాబట్టి నేను చెప్తున్నాను మీకు. ఇది వరకు నేను చెప్పాను, తర్వాత వీడియోలు కూడా మీకు ఫార్మర్స్ ఫీడ్బ్యాక్ వీడియోలు కూడా తీసి పెట్టాను. ప్రతి ఒక్క farmer full satisfaction excellent results అయితే ఉన్నాయి. త్రిప్స్కి మైట్స్కి అంటే పై ముడత కింద ముడత రెండు కూడా కంట్రోల్ అవుతాయి. అదేవిధంగా ఇలా ఉన్న గజ్జి ముడతని పూర్తిగా విప్పారేటట్టు చేయడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా చెప్పుకోవచ్చు. పూత అనేది ఎక్సలెంట్గా వస్తుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత ఒక వారం తర్వాత చూడండి, మీ మిరప పంట అనేది మల్లెపూల తోట మాదిరిగా అయిపోతుంది. అంత ఎక్సలెంట్గా ఫ్లవరింగ్ రావడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా ఫెరారీ కూడా చెప్పుకోవచ్చు. రెండు ఉంటాయి దీంట్లోనే, ఫెరారీ గోల్డ్ అని చెప్పేసి ఈ రెండు కలిపి ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దీంతో పాటు కాంబినేషన్లో ఏమేస్తారంటే మీ మిరప పంటలు ఎక్కువ శాతం కనుక త్రిప్స్ హెవీగా డ్యామేజ్ అయి ఉంటే జంపు ఒక 40 గ్రాములు జంపు దీంట్లో కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోండి, ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఈ కాంబినేషన్లో స్ప్రే చేశారంటే కనుక ఖచ్చితంగా మీ మిరప పంట కొసలు ఇలా మాడిపోయింది కూడా పూర్తిగా ఇట్లా విప్పారి మంచిగా ఎక్సలెంట్గా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఫెరారీ గోల్డ్ జంప్ ఒకటి కాంబినేషన్ మన త్రిప్స్కి మైట్స్కి మంచి గ్రోత్ రావడానికి, పూత ఎక్సలెంట్గా రావడానికి, వచ్చిన పూత కాప్ సెట్ చేసుకోవడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా ఫస్ట్ స్ప్రేగా ఇది చేసుకోండి. చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఈ ఫెరారీ గోల్డ్ జంప్ కాంబినేషన్లో స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్ వారానికి మళ్ళీ ఏం చేస్తారంటే ఒకసారి కీఫెన్ పాస్మేట్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోండి. కీఫెన్లో మనకు టోలిఫెన్ 15% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఇది మనకు బ్లాక్ త్రిప్స్ని సమర్థవంతంగా కంట్రోల్ చేయడానికి, మైట్స్ని కంట్రోల్ చేయడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా ఈ కీఫెన్ అయితే చెప్పుకోవచ్చు. ఈ కాంబినేషన్ అల్టిమేట్గా ఉంటుందండి. చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. చాలా మంది రైతులు మనం చెప్పిన తర్వాత వాడారు, రిజల్ట్స్ అనేవి అద్భుతంగా ఉన్నాయి. తక్కువ కాస్ట్లో one of the best combination కీఫెన్ పాస్మేట్ అయితే చెప్పుకోవచ్చు. కీఫెన్ ఒక 250 ml, పాస్మేట్ ఒక 500 ml కలిపి స్ప్రే చేసుకుంటే కూడా ఖచ్చితంగా మనకు త్రిప్స్ మైట్స్ అన్ని కూడా కంట్రోల్ అయ్యి ఎక్సలెంట్గా మనకు వచ్చిన పూతని కాస్త మళ్ళీ కాపుగా సెట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వన్ ఆఫ్ the best option ఇదైతే చెప్పుకోవచ్చు. దీంతో పాటు కాంబినేషన్లో మీరు న్యూట్రియన్స్ కావాలంటే న్యూట్రియన్స్ కలుపుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి కీఫెన్ పాస్మేట్ కాంబినేషన్లో స్ప్రే చేసుకోవడం వల్ల కూడా అటు మనకు త్రిప్స్ మైట్స్ కంట్రోల్ అవుతాయి. పాస్మేట్ వల్ల కొద్ది వరకు మనకి గడ్డుపోత సమస్య వచ్చేదాన్ని కూడా కంట్రోల్ చేయడానికి బెస్ట్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. అది కూడా ఇప్పుడు ఎఫెక్టివ్ డ్యామేజ్ అయితే చేస్తా ఉంది. కాబట్టి కీఫెన్ పాస్మేట్ కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే తక్కువ ఖర్చులోనే త్రిప్స్ని మైట్స్ని కంట్రోల్ చేయడానికి మంచి పూత వచ్చిందని కాపు సెట్ చేసుకోవడం వన్ ఆఫ్ the best ఆప్షన్గా ఇది కూడా చెప్పుకోవచ్చు అనమాట. కీఫెన్ పాస్మేట్ కాంబినేషన్ ఇది స్ప్రే చేసిన తర్వాత కరెక్ట్గా మళ్ళీ వారానికి ఏం చేస్తారంటే ఒకసారి మీరు ట్రాజెంట్ అనేది స్ప్రే చేసుకోండి. ట్రాజెంట్ అనేది మనకు కొత్తగా రావడం అయితే జరిగింది. ఇది మేజర్గా బ్లాక్ త్రిప్స్ని చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేస్తుంది, మైట్స్ని కంట్రోల్ చేస్తుంది, పురుగుని కంట్రోల్ చేస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది.
వచ్చిన పూత బాగా వస్తుంది, వచ్చిన పూత కూడా కాపుగా సెట్ చేసుకోవడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా ట్రాజెంట్ అయితే చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇది ఎకరానికి 240 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దీంట్లో ఎలాంటి కాంబినేషన్ వేయాల్సిన అవసరం లేదు, సింగిల్గా స్ప్రే చేసుకుంటే చాలు, మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మిగతా మిగతా మందులు స్ప్రే చేసేటప్పుడు మీరు ఖచ్చితంగా కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాకపోతే దీన్ని స్ప్రే చేసేటప్పుడు ఎలాంటి కాంబినేషన్ అయితే అవసరం లేదండి, ఖచ్చితంగా సింగిల్గానే స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు అయితే ఉంటాయి. కావాలనుకుంటే దీంట్లో న్యూట్రియన్స్ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు అయితే ఉంటాయి అనమాట. కాబట్టి ఈ ట్రాజెంట్ కూడా అంత బెస్ట్ ఆప్షన్ చెప్పుకోవచ్చు. కొత్తగా లాంచ్ అయింది, ఆల్రెడీ దీనికి సంబంధించి డెమో స్ప్రే చేయించాము. డెమో సక్సెస్ఫుల్గా ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే వస్తున్నాయి కాబట్టి మీకు దీని గురించి తెలియజేయడం అయితే జరిగింది. చాలామంది రైతులు ఇప్పటికే స్ప్రే చేసి ఉన్నారు ఆల్రెడీ. దాని యొక్క ఫీడ్బ్యాక్స్ కూడా ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో ఫర్దర్గా మీకు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా ఈ ట్రాజెంట్ అనే మందును వాడుకుంటే మీ మిరప పంటలో ఇలా ముడుచుకుపోయి కొసలు మాడిపోయేదాన్ని పూర్తిగా ఇలా విప్పారి మంచి గ్రోత్ పూత తీసుకొచ్చి ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి ట్రాజెంట్ ఒకటి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. ఇది సింగిల్గానే స్ప్రే చేసుకోవాలి. కాబట్టి ఈ మూడు కాంబినేషన్లు కనుక స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీ మిరప పంట అనేది కొసలు మాడిపోయి డ్యామేజ్ అయిన తోట మళ్ళీ వచ్చి మంచి పూత వచ్చి మంచి గ్రోత్ వచ్చి ఒక కాపు సెట్ చేసుకోవడానికి one of the best combinations ఈ మూడు కాంబినేషన్స్ చెప్పుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫెరారీ గోల్డ్ జంప్ కాంబినేషన్ ఒకటి, అది స్ప్రే చేసిన తర్వాత వారానికి కీఫెన్ పాస్మెట్ ఒకటి, అది స్ప్రే చేసిన తర్వాత వారానికి ట్రాజెంట్ ఒకటి. ఈ మూడు కాంబినేషన్ కనుక స్ప్రే చేసుకుంటే కూడా మీ మిరప పంట అనేది ఖచ్చితంగా త్రిప్స్ మైట్స్ అన్ని కంట్రోల్ అయ్యి పూత ఎక్సలెంట్గా వచ్చి గ్రోత్ ఎక్సలెంట్గా వచ్చి ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా ఈ మూడు కాంబినేషన్లు చెప్పుకోవచ్చు. ఎక్సలెంట్ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఒకసారి ఈ మూడు కాంబినేషన్లు నేను చెప్పినట్టుగా స్ప్రే చేసి చూడండి. స్ప్రే చేసిన తర్వాత మీ మిరప పంటని చూడండి ఏ విధంగా ఉంటుందో. మిరపలో పూత అనేది అద్భుతంగా వస్తుంది, వచ్చిన పూత కాస్త కాపుగా సెట్ అవుతూ ఉంటుంది, ఆకు మొత్తం ఇస్త్రీ చేసినట్లు వస్తూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకొని మంచి ఫలితాలు తీసుకొని ఆశిస్తున్నాను. ఖచ్చితంగా నేను చెప్పే మందులు 100% రిజల్ట్స్ ఉంటాయి, దాంట్లో ఎలాంటి డౌట్స్ అయితే 100% మీకు ఎప్పటికైనా సరే నేను రిజల్ట్స్ వచ్చే మందుల గురించి మాత్రమే తెలియజేయడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్న కాంబినేషన్ తెలియండి, పూర్తిగా రిప్లై చేస్తాను. ఇంతే విడండి. Thank you, thanks for watching.